ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిశ ఆత్మ నిర్భర్ భారత్ అనే కార్యక్రమం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ సారథ్యంలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డు శ్రీరామ్ నేతృత్వంలో పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ మహంతిపురం మండల పదాధికారులు జిల్లా పదాధికారులతో సమావేశం మహంతిపురం మండల అధ్యక్షురాలు పగిడిపల్లి రాజేశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించామని ఎన్టీఆర్ జిల్లా IT convener yes Kumar తెలిపారు. ఆదివారం వన్ టౌన్ జోడుబొమ్మల సెంటర్ ముక్కా హైమావతి కళ్యాణ మండపం లో మహంతిపురం మండల ఆధ్వర్యంలో విదేశీ వస్తువులు వాడకూడదు, స్వదేశీ వస్తువులు మాత్రమే వాడాలి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఆత్మ నిర్భర్ భారత్ అనే కార్యక్రమం మీద దిశ దశ కార్యక్రమాలు ఎలా చేయాలనే దానిపై ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు నున్నా కృష్ణ, ఎన్టీఆర్ జిల్లా ఎస్సీ మోర్చా వైస్ ప్రెసిడెంట్ కొమర్ కిరణ్ బెనర్జీ, బీజేపీ సీనియర్ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు, ఎన్టీఆర్ జిల్లా S C Morcha general secretary Erramsetti Visweswararao, Rajagiri Satyanarayana, rally Seenu, Boppana Venkateswararao, Irri Jyotirmay, Inti Hema, Karingi Philips, Bhupathi Kanakaraju, Pagidipalli Ramakrishna, Mahesh తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ యొక్క ఉద్దేశం ఆత్మనిర్భర్ భారత్ అంటే ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అంటే విదేశాల నుంచి వచ్చే వస్తువులు కొనుక్కోకుండా ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ తయారైన, అంటే మన భారతదేశం తయారైనటువంటి వస్తువులు కొనుక్కోవాలి అనేది ప్రచారం చేయడానికి ఈ నెల పదిహేను డిసెంబర్ ఇరవై ఐదు వరకు డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఈ యొక్క ఇంటింటా స్వదేశీ ప్రతి.
భారత మాత సేవకై
భారత మాత సేవకై
మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తుల్ని ఉపయోగిస్తాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులను ఉపయోగిస్తాను.
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా
దిగుమతి చేసిన వస్తువుల బదులుగా
స్వదేశీ ప్రత్యామ్నాయాన్ని ఎంచుకుంటాను.
స్వదేశీ ప్రత్యామ్నాయాన్ని ఎంచుకుంటాను.
ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలకు ప్రోత్సహిస్తాను.
మన దేశ అన్నదాతలు చేతి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలకు ప్రోత్సహిస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాం ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలోనూ, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను.
కుటుంబ జీవనంలోనూ, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలోనే మాట్లాడతాను.
పర్యావరణపై జాగ్రత్తగా కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే
పర్యావరణమై జాగ్రత్త కలిగి ఉండి పర్యావరణ మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
ప్రాధాన్యత ఇస్తాను. భారత్ మాతా కీ!
భారత్ మాతా
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిశ మేరకు ఆత్మ నిర్భర్ భారత్ అనే కార్యక్రమం పివిఎన్ మాధవ్ గారి రాష్ట్ర అధ్యక్షుల సారథ్యంలో, జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ గారి నేతృత్వంలో వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఇవాళ మహంతిపురం మండలంలో ఆత్మ నిర్భర్ భారత్ మండల పదాధికారులతో, జిల్లా పదాధికారులతో ఒక సమావేశం ఏర్పరచడం జరిగింది. ఇందులో రాబోయే రోజుల్లో ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం దిశ దశ ఎలా చేయాలి, కార్యక్రమం మీద మండల స్థాయిలో కార్యక్రమం మీద ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు పగిడిపల్లి రాజేశ్వరి, మహంతిపురం మండల అధ్యక్షురాలిని. ఇవాళ మండల కార్యక్రమంలో ఆత్మనిర్భర్ కార్యక్రమంకి ఇచ్చేసిన మా మండల కమిటీకి, జిల్లా వాళ్ళకి, మన కన్వీనర్ గారికి, కుమార్ గారికి, ఎస్ కుమార్ గారికి, మున్న కృష్ణ గారికి అందరికీ ధన్యవాదములండి. స్వదేశీ వస్తువులే వాడాలి, విదేశీ వస్తువులు వాడకూడదు అనే నియమంతో ఈ నినాదంతో నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఈ ఆత్మనిర్భర్ కార్యక్రమాన్ని ప్రతి ఇంట ఇంటింట
అనే నినాదంతో నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఆత్మనిర్భర్ కార్యక్రమాన్ని ప్రతి ఇంట చెప్పాలని, ప్రతి ఇంట వాడాలి అని
ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అనే నినాదంతో డోర్ టు డోర్ మేము రేపటి నుంచి డోర్ టు డోర్ పంచడానికి, పాంప్లెట్స్ పంచడానికి వెళ్తున్నామండి.
డోర్ టు డోర్.
మరి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు జ్యోతిర్మయి. ఆత్మనిర్భర్ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మన జిల్లా కో కన్వీనర్ గారు పి కుమార్ శ్రీ కుమార్ గారు, మన జిల్లా వైస్ ప్రెసిడెంట్ నున్నా కృష్ణ గారు, మిగతా పెద్దలందరూ ఇచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలండి. ఆత్మనిర్భర్ కార్యక్రమం గురించి మన నరేంద్ర గారి మోడీ గారి ఆదేశాల మేరకు ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అవ్వాలని నరేంద్ర మోడీ గారి ఆదేశాలండి. దానికోసం మన ప్రతి ఇంట స్వదేశీ వస్తువుల కోసం మనకి తెలిసినంత తోచినంత ప్రతి పిల్లకి పెద్దకి ముసలా ముతక అందరికీ చెప్పాలని నరేంద్ర గారు మోడీ గారు చెప్పారండి. మనం ప్రతి ఇంట వెళ్ళి డోర్ టు డోర్ స్వదేశీ వాడండి, ఇది స్వదేశీ ఇది విదేశీ అని చెప్పి వాళ్ళ స్వదేశీ వస్తువులు వాడేదానికోసం మనకి తెలిసినది వాళ్ళకి తెలియజేయాలని నరేంద్ర మోడీ గారు చెప్పారండి. ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం శుభప్రదంగా జరగాలని కోరుకుందామండి. భారత్ మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.